అందరికీ నమస్కారం. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో మనకి ఈ సంవత్సరం తిరుమల శనివారాలు అయితే వచ్చేస్తున్నాయి. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో తిరుమల శనివారాలు ఎప్పటి నుంచి ప్రారంభమవుతున్నాయి, ఎన్ని శనివారాలు వస్తున్నాయి, అసలు పురాటసి మాసం అంటే ఏమిటి అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోకి ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. సాక్షాత్తు ఆ శ్రీనివాసుడే ఈ పురాటసి మాసంలో శనివారాల్లో ఎవరైతే నన్ను పూజిస్తారో వారిని తప్పకుండా అనుగ్రహిస్తానని ఆ శ్రీనివాసుడే సెలవిచ్చాడట. అంతటి విశేషమైన ఈ పురాటసి మాసం కోసం, ఈ తిరుమల శనివారాల కోసం అందరికీ తెలియవచ్చు, తెలియకపోవచ్చు. అందుకే అందరికీ అర్థమయ్యే విధంగా చెప్పబోతున్నాను. ముందుగా పురాటసి మాసం అంటే ఏమిటో తెలుసుకుందాం. సాక్షాత్తు ఆ వెంకటేశ్వర స్వామి వారు భూమిపైకి ఆవిర్భవించిన మాసమే పురాటసి మాసం. ఈ మాసంలో వచ్చే శనివారాలే తిరుమల శనివారాలు. ఈ తిరుమల శనివారాలలో స్వామివారిని పూజించినట్లయితే మనం చేసిన పూజ ఆ స్వామివారు స్వీకరిస్తారు. మనం కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. మనకి అష్ట ఐశ్వర్యాలు ఆయురారోగ్యాలు కలిగిస్తారు. అందుకనే మన తెలుగు వాళ్ళలో కూడా ఈ తిరుమల శనివారాల గురించి తెలిసిన వారు అందరూ కూడా తప్పకుండా స్వామివారిని పూజిస్తారు. అయితే ఈ పురాటసి మాసం అనేది మన తెలుగు నెలలకు సంబంధించినదైతే కాదు. మన తెలుగు క్యాలెండర్లో ఈ పురాటసి మాసం అయితే ఉండదు. ఇది తమిళియన్స్కి సంబంధించిన మాసం. వాళ్ళకి మనకి లాంగ్వేజే కాదు, క్యాలెండర్లు, మాసాలు, పండుగలు అన్నీ కూడా వేరుగానే ఉంటాయి. ఎందు ఎందుకంటే మనం చాంద్రమానాన్ని అనుసరిస్తాం, వాళ్ళు సౌరమానాన్ని అనుసరిస్తారు. అంటే మనం పౌర్ణమి నాటి చంద్రుడి కదలికలను బట్టి తిథులు, పండుగలు అన్నీ కూడా వస్తాయి. మనకి అమావాస్య తర్వాత నుండి కొత్తనాలు అనేవి స్టార్ట్ అవుతాయి. అయితే వాళ్ళు సూర్యుని గమనాన్ని బట్టి తిథులు, పండుగలు జరుపుకుంటారు. అంటే సూర్యుడు ఎప్పుడైతే వేరే రాశిలోకి సంక్రమణం జరుగుతుందో అప్పటి నుంచి వారికి కొత్తనాలు అనేవి స్టార్ట్ అవుతాయి. అయితే ఈ పురాటసి మాసం అనేది ఈ సంవత్సరం కూడా సూర్యుడు కన్యా రాశిలోకి సంక్రమణం జరిగేటువంటి కాలాన్ని పురాటసి మాసం అంటారు. మళ్ళా ఎప్పుడైతే సూర్యుడు కన్యా రాశి నుండి తులారాశిలోకి ప్రవేశిస్తాడో అప్పటితో ఈ పురాటసి మాసం అనేది ముగుస్తుంది. మనలాగే ఈ మాసాలు అనేవి నెల రోజులే ఉంటాయి. అంటే ముప్పై లేదా ముప్పై ఒక్క రోజులు ఉంటాయి. ఈ మాసంలో వచ్చే శనివారాలే తిరుమల శనివారాలని అంటారు. అంటే మనం శ్రావణంలో శ్రావణ శుక్రవారాలు ఎంత విశేషంగా చేసుకుంటామో అలాగే వీళ్ళు పురాటసి మాసంలో వచ్చే తిరుమల శనివారాలు కూడా అంతే విశేషంగా జరుపుకుంటారు. ఎందుకంటే ఆ స్వామివారికి ఎంతో ఇష్టమైన రోజు శనివారం కాబట్టి. అందుకే ఈ మాసంలో వచ్చే అన్ని శనివారాలు లేదా ముఖ్యంగా మొదటి శనివారం అలాగే మూడో శనివారం ఎంతో విశేషంగా స్వామివారిని పూజిస్తారు. ఎందుకంటే ఈ పురాటసి మాసంలోనే ఆ వైకుంఠ దేవుడు అంటే వెంకటేశ్వర స్వామివారు వైకుంఠం నుండి ఈ కలియుగంలో విగ్రహ రూపంలో ఆవిర్భవించారని మనకి పురాణాలు చెబుతున్నాయి. అందుకనే ఈ మాసంలో ఆ వైకుంఠనాథుణ్ణి పూజించిన వారికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని, అలాగే లక్ష్మీ కటాక్షం కలుగుతుందని అంటారు. అయితే ఈ పురాటసి మాసం అనేది మనం ఎందుకు చేసుకోవాలంటే ఆ కలియుగ దేవుడు వారికే కాదు, మనం కూడా ఆ వైకుంఠ దేవుణ్ణి ఎంతో భక్తి శ్రద్ధలతో పూజిస్తాం కాబట్టి, పైగా ఈ మాసంలో స్వామివారిని పూజిస్తే కరుణా కటాక్షం వెంటనే మనకి చేరుతుంది. కాబట్టి అందుకనే స్వామివారిని మనం కూడా ఈ పురాటసి మాసంలో తిరుమల శనివారాల రూపంలో ఆ స్వామివారిని మనం కూడా పూ పూజించవచ్చు. మీకు అన్నీ అర్థం అవ్వాలనే ఉద్దేశంతోనే అన్నీ క్లియర్గా చెప్తున్నాను. ఇప్పుడైతే ఈ పురాటసి మాసం ఎప్పటి నుంచి ప్రారంభమై ఎప్పటి వరకు ఉంటుంది, తిరుమల శనివారాలు ఏ ఏ తేదీల్లో వచ్చాయి అనేది తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ పదిహేడవ తేదీ సూర్యుడు కన్యారాశిలోకి సంక్రమణం జరుగుతుంది. ఈ రోజు నుండి పురాటసి మాసం అనేది స్టార్ట్ అవుతుంది. ఎప్పుడు ముగుస్తుందంటే రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ పదిహేడవ తేదీన సూర్యుడు తులారాశిలోకి సంక్రమణం జరుగుతుంది. అది కూడా తెల్లవారుజామున మూడు గంటల నలభై ఏడు నిమిషాలకు సంక్రమణం జరుగుతుంది. అంటే పురాటసి మాసం ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో పదిహేడవ తేదీన బుధవారం నుండి ప్రారంభమై అక్టోబర్ పదిహేడవ తేదీన శుక్రవారంలో ఈ పురాటసి మాసం అనేది ముగుస్తుంది. ఈ మాసంలో వచ్చే శనివారాలు తిరుమల శనివారాలు. అయితే ఈ తిరుమల శనివారాలు ఈ సంవత్సరం ఎన్ని వచ్చాయంటే మొత్తం నాలుగు వచ్చాయి. అవి ఎప్పుడంటే ఈ సెప్టెంబర్ ఇరవైవ తేదీన మొదటి శనివారం వచ్చింది. ఇక రెండో శనివారం సెప్టెంబర్ ఇరవై ఏడవ తేదీన వచ్చింది. మూడవ శనివారం అక్టోబర్ నాలుగవ తేదీన వచ్చింది. ఇక ఆఖరి శనివారం అక్టోబర్ పదకొండవ తేదీన వచ్చింది. ఇక ఐదవ శనివారం పద్దెనిమిదవ తేదీన వస్తుంది. అయితే మనకి దానికన్నా ముందే పదిహేడవ తేదీన పురాటసి మాసం ముగుస్తుంది. కాబట్టి పద్దెనిమిదవ తేదీన వచ్చే శనివారం లెక్కలోకి రాదు. అందుకనే మనకి ఈ సంవత్సరం నాలుగు తిరుమల శనివారాలు అయితే వచ్చాయి. ఈ మాసంలో వచ్చే శనివారాలు పవిత్రమైన రోజులుగా భావిస్తారు. అందుకనే ఈ మాసంలో వచ్చే అన్ని శనివారాలు కూడా స్వామివారిని పూజించాలి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.